Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Usain Bolt వంద మీటర్ల పరుగుకి తెరపడింది. లండన్ వేదికగా జరుగుతున్న ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో Usain Bolt అభిమానులను నిరాశపరిచాడు. దాదాపు దశాబ్ద కాలంగా వంద మీటర్ల పరుగులో తిరుగులేని ఆధిపత్యం చలాయించిన బోల్ట్ తన కెరీర్ చివరి రేసులో మాత్రం తడబడ్డాడు. ఫైనల్లో డోపీగా తేలి నాలుగేళ్ల పాటు నిషేధం ఎదుర్కొని ఆ తర్వాత మళ్లీ ట్రాక్లోకి అడుగుపెట్టిన అమెరికా అథ్లెట్ Justin Gatlin తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు సెకండ్లలో రేసు పూర్తి చేసి స్వర్ణం సాధించాడు. Christian Coleman తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు సెకండ్లతో రెండో స్థానంలో నిలవగా Usain Bolt తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు సెకండ్లతో మూడో స్థానంలో నిలిచాడు. దీంతో బోల్ట్ తన కెరీర్లో తొలిసారి కాంస్యంతో సరిపెట్టుకున్నాడు. నన్ను క్షమించండి, విజయంతో ముగించలేకపోయాను, కానీ మీ అభిమానానికి కృతజ్ఞతలు అని రేసు ముగిసిన అనంతరం బోల్ట్ చెప్పాడు. Usain Bolt చివరి రేసు నేపథ్యంలో సోషల్ మీడియాలో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. దాదాపు దశాబ్ద కాలంగా వంద మీటర్ల పరుగులో తిరుగులేని ఆధిపత్యం చలాయించిన బోల్ట్ చివరి రేసులో కాంస్యంతో సరిపెట్టుకోవడం అభిమానులను ఒకంత నిరాశకు గురిచేసింది. అయితే Usain Bolt ఒక్కడి విషయంలోనే ఇలా జరగలేదు. గతంలో క్రికెట్ లెజెండ్ డాన్ బ్రాడ్మన్ తన ఆఖరి ఇన్నింగ్స్ లో డకౌట్ అయ్యాడు. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.